అదే ఏ క్లాస్? Eighth class. వేరే సపోర్ట్ ఉండాలి. ఫస్ట్ నేను అయిపోయింది, ఇరవై రోజులు ఎలక్షన్ ఉంటుంది. లాస్ట్ టైం కూడా ఏమైందంటే రెండు నెలల ముందు ఎలక్షన్. ఏజ్ ఎంతమ్మా? వయసు ఇచ్చామంటారు. ఇక్కడ నీ హాస్పిటల్ రెండు నెలలు ఆగిపోయింది. ఖచ్చితంగా వస్తుంది. నువ్వే సపోర్ట్ ఉన్నావు. ఏం చదివావు? కనీసం ఈ ఐదు సంవత్సరాల్లో దాదాపు మేము అన్నీ వేసేసాం రోడ్లు, ఎండ్ టు ఎండ్ రోడ్లు. ఇట్లాంటి రోడ్లు అక్కడక్కడ ఒకటి రెండు ఉంటే వాటినన్నా వాళ్ళు కంప్లీట్ చేస్తుండొచ్చు. ఎందుకు కంప్లీట్ చేయలేదు? నిజంగా నాకు ఆశ్చర్యం వేస్తుంది నిజంగా. ఎందుకంటే మెజారిటీ రోడ్లు end to end end to end రోడ్లు వేసాం. ఏడు వందల పన్నెండు కోట్లు సుమారుగా రోడ్లు ఖర్చు పెట్టాం ఐదు సంవత్సరాల్లో. nellore సిటీలో యాభై నాలుగు డివిజన్లలో ఏడు వందల పన్నెండు కోట్ల రూపాయలు ఎండ్ టు ఎండ్ రోడ్లు ఖర్చు పెట్టాం ఐదు సంవత్సరాల్లో. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎండ్ టు ఎండ్ రోడ్ల కోసంగా ఏడు వందల పన్నెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది. ఇట్లాంటి ఎంత అవుతుందండి ఇది? యాభై లక్షలు కోటో. ఈ రోడ్డు ఎంత అవుతుంది మహా అంటే వాళ్ళ అంటే ఒకటిన్నర కోటి అవుతుంది. డ్రైన్స్ ఒక అంతకు మించి కాదు. ఎంతమంది దీనివల్ల బెనిఫిట్ అవుతారు? ఇక్కడ లేస్తుంటే దుమ్ము లేస్తుంది, డస్ట్ లేస్తుంది, వర్షం వస్తే మొత్తం బురదలో తిరగాలంట. నిజంగా దారుణం. నేను చెప్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. వచ్చిన మూడు నెలల్లో నేను చెప్తున్నాను, వచ్చిన మూడు నెలల్లో ఫస్ట్ ఈ రోడ్డు నలభై ఎనిమిదో డివిజన్లో ఉన్న పొర్లుకట్టు పక్కనున్న ఈ రోడ్డుని నేను శాంక్షన్ చేయిస్తా ఖచ్చితంగా. చేయించడమే కాదు, ఆ రోడ్డు కూడా వీలైన తొందరలో అంటే మూడు నెలల్లో శాంక్షన్ చేయించి రెండు మూడు నెలల్లో దాన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రెండు పక్కల డ్రైన్స్ డ్రైన్స్ కూడా కంప్లీట్ చేస్తాను. ఎందుకంటే ఇట్లాంటి ఎక్కడా nellore లో పెద్ద లేవు.
నేను మొన్న ఒక దగ్గరికి పోతే అక్కడ చిన్న రోడ్డు అడిగారు, ఎంత అంతా తెలిస్తే ఒక హాఫ్ ఫర్లాంగ్, అట్లా అక్కడక్కడ హాఫ్ ఫర్లాంగ్, తర్వాత వచ్చి పది మీటర్లు ఇరవై మీటర్లు బిట్లు ఉన్నాయి. అంటే ఒక రోడ్డుకు ఒక రోడ్డుకి జాయింట్ ఆ రోజుల్లో వదిలేసి అట్టే వదిలేశారు. ఇవన్నీ ఖచ్చితంగా చేయిస్తాను. అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి యొక్క సమస్య ఏంటంటే మెజారిటీ చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, పెయింటర్సు, కార్పెంటర్లు, ఆటో డ్రైవర్లు, లేదా ఇళ్లలో పాసి పని చేసుకునేవాళ్ళు, వీళ్ళందరూ ఉండారు. వీళ్ళందరి యొక్క ఆర్థిక స్థితిని ఖచ్చితంగా పెంచాలి. అది ప్రభుత్వం బాధ్యత.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటికాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
ప్రభుత్వం బాధ్యత ఏంటంటే పేదల నిరుపేదల యొక్క ఆర్థిక స్థితి పెంచడం రెండు రకాలు. ఒకటి సంక్షేమాలు ఇవ్వటం వల్ల టెంపరీగా వాళ్ళ యొక్క వాళ్ళు మరీ డీగ్రేడ్ కాకుండా సంక్షేమాలు ఇచ్చి నిలబెట్టడం. సంక్షేమాలతో వాళ్ళ ఆర్థిక అభివృద్ధి డెవలప్ కాదు. వాళ్ళు దిగజారకుండా మాత్రమే సంక్షేమాలు. దాంతో వాళ్ళు డెవలప్ కావాలంటే వాళ్ళు చేసే వృత్తిలో నైపుణ్యాన్ని పెంచాలి ప్రభుత్వం. వాళ్ళు చేసే వృత్తిలో నైపుణ్యాన్ని పెంచి వాళ్ళకి అవసరమైతే కొన్ని టూల్స్ ఇచ్చి వాళ్ళ యొక్క స్కిల్ పెంచి వాళ్ళ యొక్క ఆదాయం పెరిగేటట్టుగా చేయాలి. అదే చంద్రబాబు నాయుడు గారి విజన్. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఇలాంటి వారు ఎవరైతే చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారో వాళ్ళందరికీ ప్రత్యేక ప్రత్యేకంగా వాళ్ళకి శిక్షణ ఇవ్వటం, వాళ్ళకి ఇవ్వాల్సిన టూల్స్, పరికరాలు ఏదైనా ఉంటే ఇప్పుడు కార్పెంటర్ కావచ్చు, రకరకాల టూల్స్ వచ్చున్నాయి, పాత రోజుల్లోలాగా కాదు. ఎలక్ట్రీషియన్స్ రకరకాల టూల్స్ వచ్చున్నాయి. పెయింట్స్ పెయింట్స్లో కూడా రకరకాలు వచ్చేసినాయి ఇప్పుడు. ఇలా చిన్న చిన్న బీడీలు చుట్టుకునేవాళ్ళు, చుట్టలు చుట్టుకునేవాళ్ళు, ఇట్లా రకరకాలుగా ఉండారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క, ఆయన సీఎం గారి యొక్క కాబోయే రెండు వేల ఇరవై నాలుగులో కాబోయే సీఎం గారి యొక్క డైరెక్షన్లో ఇటువంటి వాళ్ళందరి యొక్క కేర్ తీసుకుంటామని చెప్తున్నాను. అన్నిటికంటే ఇంపార్టెంట్, ఇక్కడ ఎవరు అడిగినా మిగతా అన్నీ మాకొద్దు సార్ అంటున్నారు. మిగతా అన్నీ మాకొద్దు, మాకు ఫస్ట్ మీరు రోడ్డు వేయండి అంటున్నారు. నిజంగా నేను ఆశ్చర్యం వేస్తుంది సార్, మిగతా అన్నీ మేము అడగం, మాకు రోడ్డు వేయండి, ఆ కాలువలు కట్టండి, ఈ రెండు తప్పితే ఏం అడగట్లా. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ప్రభుత్వం వచ్చిన మూడు నెలల్లో దీన్ని శాంక్షన్ చేసి మరొక రెండు నెలల్లో పూర్తి చేస్తాం.